News morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే ఏం నడుస్తా ఉంది? అదే సినిమాల డైలాగ్ ఉంటుంది కదా, లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వీరప్ప అన్నట్టుగా ఏదైతే నిన్న అసెంబ్లీ చివరి రోజులకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాలపై ఏదైతే తనదైన శైలిలో తన వాగ్దాటితోటి ప్రతిపక్షాలకు సంబంధించిన అన్ని విషయాలకు సంబంధించి పూర్తి క్లారిటీ ఇచ్చే విధంగా ప్రయత్నం చేశారు. అదేవిధంగా హీరోలకే పరామర్శల, బాధితులకు పరామర్శలు ఉండవా అన్న పద్ధతిలో మాట్లాడడం, దాంతో పాటుగానే ఏదైతే భూభారతికి సంబంధించి, రైతు బంధుకు సంబంధించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న హైడ్రాకు సంబంధించి, ఈ రాష్ట్రానికి జరగబోయే వ్యవస్థకు సంబంధించి రాష్ట్ర ప్రజానికానికి పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇకపోతే ఏదైతే మొత్తం టోటల్ అసెంబ్లీ నిర్వహణకు సంబంధించి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు పూర్తి స్థాయిలో అన్ని స్థాయి సభను ముందునే నడిపిన తీరు అందరినీ ఆశ్చర్యచకితులు చేసింది. ఒక్కడిగా వెళ్ళి అందరితో కలిసి పూర్తి స్థాయిలో అసెంబ్లీ నిర్వహణకు సంబంధించి దాదాపుగా 8 బిల్లులకు సంబంధించి పూర్తి స్థాయిలో అసెంబ్లీని ఏక నాయకుడిగా నడిపించిన తీరు మనం చూస్తామన్నా. ఇకపోతే కేసీఆర్ ను రాళ్లతో కొట్టి చంపేవారు, నడి బజార్లో ఉరి తీసేవాళ్ళు, ఆయన చేసిన ఆర్థిక నేరాలకు విదేశాల్లో ఇలాంటి శిక్షలే. 10 ఏళ్ల విధ్వంసం 1000 ఏళ్లకు సరిపడా సంపాదన చేసుకున్నాడు. ఉమ్మడి పాలన కన్నా 10 ఏళ్లలోనే రాష్ట్రం సర్వనాశనమైంది. ఆయన వస్తే కడిగి పారేద్దాం అనుకుంటే మొహం చెల్లక రావట్లేదు. బీఆర్ఎస్ పాపాలు అప్పులు లేకుండా అద్భుతాలు చేసేవాళ్ళు 1.5 లక్షల కోట్ల అప్పు చేసి కాళేశ్వరం నిర్మించారు. తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరైనా కలుస్తారు. రైతు బంధు పేరుతో రోడ్లకు, రాళ్లకు, రప్పలకు 22,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. గన్మెన్ లేకుండా మూసీ ప్రజల వద్దకు వెళ్దామా సిద్ధమా? అసెంబ్లీలో బీఆర్ఎస్ కు సీఎం రేవంత్ రెడ్డి సూటిగా స్పష్టంగా సవాల్ విసరడం జరిగింది. అల్లు అర్జున్ కు కాళ్ళు చేతులు ఏమైనా పోయాయా? మృతురాలి కుటుంబాన్ని సినిమా వాళ్ళు పరామర్శించరా? సంధ్యా థియేటర్ ఘటనపై సీఎం కామెంట్స్, బెనిఫిట్ షోలు రద్దు అంటూ ప్రకటన. ఇకపై టికెట్ల రేట్ల పెంపు ఉండదు అని క్లారిటీ ఇచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సస్పెన్షన్లు లేవు, యాక్షన్లు లేవు, ప్రజాస్వామ్యబద్ధంగా అసెంబ్లీ సమావేశాలు, స్పీకర్ పై కాగితాలు విసిరేసిన సైలెంట్ సభలు, రూల్స్ అతిక్రమించిన సభాపతి కూల్, సీఎం రేవంత్ స్పీచ్ పై ప్రశంసలు, అసెంబ్లీ సమావేశాలు నిరవధిక వాయిదా, 7 రోజులు 8 బిల్లులు పాస్. జూపల్లి వర్సెస్ కేటీఆర్ పాలనను అభివృద్ధి చేశామన్న మాజీ మంత్రి నిరూపిస్తే రాజీనామా చేస్తామని సవాల్. ప్రపంచంలో గొప్ప బ్యాంకులు కొన్ని ప్రాజెక్టులకు 2 నుంచి 4% మితితో అప్పులు ఇస్తా ఉన్నాయి. గత ప్రభుత్వం 11.5% వడ్డీతో అప్పులు తేవడం వల్ల ప్రభుత్వం ప్రస్తుతం వేలాది కోట్లు మిత్తికైపోతున్నాయి. ఇంత ఆర్థిక నేరం ఇతర దేశాల్లో పాల్పడితే ఉరి తీసేటోళ్ళు దుబాయ్ లాంటి దేశాల్లో బజార్లో నిలబెట్టి రాళ్లతో కొట్టి చంపే వాళ్ళు. ఇంత వడ్డీకి తెచ్చిన అప్పులు తెచ్చిన వాళ్ళు దేశంలో ఎవ్వరూ లేరు అని సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో, నువ్వు దాన్ని ముడత ఫెయిల్, తనదైన శైలిలో ఏదైతే వ్యాఖ్యలు చెప్పడం జరిగిందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో పూర్తి ఇది దానికి సంబంధించి ఇప్పుడు మరొకసారి చూద్దాం. ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు మనం చెప్పుకున్నాం కదా, సభకు సంబంధించి అన్ని తాను ఏకగ్రీవంగా పూర్తి స్థాయిలో సభను నడిపించిన తీరు అద్భుతమైన దానికి సంబంధించిన రిజల్ట్స్ మనం ఒకసారి మంత్రి శ్రీధర్ బాబు గారిని
పేదవాడి ఇళ్లకు సంబంధించి నేను మరొకసారి మొదటగా చెప్తా ఉన్నా, ఇక్కడ చాలా మంది చెప్పారు ఈ రోజు పేదవారికి ఇబ్బంది కలగకుండా, పేదవారికి సంబంధించిన ఆస్తికి ఇబ్బంది చేయకుండా, వారికి లైవ్లీహుడ్ పరంగా కూడా ఇబ్బంది రాకుండా ఒక కార్యాచరణ తీసుకున్నాం. ఎవరైనా ఇల్లు కట్టుకున్నా బ్యాంకు లోన్లు అప్లై చేసుకుని పూర్తి స్థాయిలో వారికి వారి ఆదాయాలు ఉపయోగించుకుని ఇల్లు కట్టుకున్న సందర్భంలో వారి గురించి మరి
హైడ్రా మూసీ విషయంలో పేదవారికి అండగా ఉంటామని, పేదవారి అభ్యున్నతే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తామని, అదేవిధంగా హైదరాబాద్ వాసులకు మంచి నీరును అందించాలన్న లక్ష్యంతో భవిష్యత్ తరాలకు ఏదైతే మూసీ నిర్వాసితులు అన్న పదం ఉండకుండా చూడాలన్న లక్ష్యంతో పనిచేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా ఏదైతే మన శ్రీధర్ బాబు గారు
తెలిసి ఈరోజు చట్టాలను ఉల్లంఘించి పెద్ద పెద్ద బిల్డర్స్ కానీ లేకుంటే తెలిసిన వారు కానీ పేదవారి పేరిట వాణిజ్య వ్యాపారం చేస్తామంటే ఈ ప్రభుత్వం
ఏదైతే పేదలకు చెందాల్సిన ఫలాలను పెద్దలు గద్దల్లా తన్నుకపోతా ఉంటే గత ప్రభుత్వం మాదిరిగా పేద ప్రజలకు లావాల్సినటువంటి ఆర్థిక లాభాల విషయంలో పేదలను ముందుంచి, ఎస్సీ దళిత బిడ్డలను ముందుంచి వాణిజ్య వ్యాపారాలు పెద్ద పెద్ద డేగలు చేస్తా అంటే ఒప్పుకోము, పేద ప్రజల కోసమే పనిచేస్తామని అసెంబ్లీ సాక్షిగా మళ్ళీ చెప్పడం జరిగింది. దాంతో పాటుగా
అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగానికి ప్రభుత్వం ఒక ప్రాథమిక రంగంగా లక్షలాది మందికి ఉపాధి కల్పించే రంగంగా మరి ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వమైనా గుర్తించాల్సిన అవసరం ఉందని గుర్తిస్తా ఉన్నాం. ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని బలపరిచేందుకే వివిధ ప్రాజెక్ట్ ఈరోజు మేము చేపట్టే మెట్రో రైలు సెకండ్ ఫేజ్ కానీ, ఎలివేటెడ్ కారిడార్స్ కానీ, హెచ్సిటికి సంబంధించిన ప్రాజెక్ట్ ద్వారా
ఏదైతే రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి మొత్తం రియల్ ఎస్టేట్ కూలిపోయింది, హైదరాబాద్ బ్రాండ్ చెడిపోయింది అని అంటున్నారు. రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి పరిపాలన మంజూరులు రావాలంటే గతంలో 30 నుంచి 40 రోజులు వచ్చేది, టైం పట్టేది. అయినా కానీ బెంచ్ కింద చేతి పెడితేనే దానికి సంబంధించిన స్క్రూటినీ వ్యవస్థ పూర్తి స్థాయిలో జరిగేది. కానీ నేడు ప్రజాప్రభుత్వం మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే రియల్ ఎస్టేట్ రంగానికి పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వడం జరిగింది. బిల్డ్ now అనే కొత్త యాప్ తీసుకొచ్చాం. యాప్ ద్వారా 10 నిమిషాల్లోనే మీరు డాక్యుమెంట్ కనుక పూర్తి స్థాయిలో కరెక్ట్ గా ఇచ్చినట్లయితే 10 నిమిషాల్లోనే పరిపాలన మంజూరు ఇస్తామని, దానికి సంబంధించి రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్వహిస్తామని చెప్పడం జరిగింది.
ఏ
దానికి That is the Congress, there is no doubt about. దళితులకు, బీసీ, మైనార్టీ వర్గాలకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ పేటెంట్. ఏదైతే కేసీఆర్ దళిత ముఖ్యమంత్రిని హామీ తుంగలో తొక్కి దళిత ఉప ముఖ్యమంత్రిని అకారణంగా తీసేసి దళితులపై దాడి జరిపిండో దానికి సంబంధించి ఇలా కేసీఆర్ సభకు వచ్చిన అధ్యక్ష అని దళితులకు దండం పెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీ నిబద్ధత అని చెప్పడం జరిగింది. దాంతో పాటు
I would like to tell them అధ్యక్ష,
This is the state of our Telangana.
Hyderabad సంబంధించి అదేవిధంగా తెలంగాణ మున్సిపల్ సంబంధించిన సవరణ విషయంలో మరి మాకు ఒక అవకాశం వచ్చింది. అవకాశం ఇచ్చినప్పుడు మంచి చేయాలనే ఉద్దేశంతో మనం మన ఫ్యూచర్ జనరేషన్స్ త్రాగునీరు శుభ్రంగా ఉండాలనే ఆలోచనతో ముందుకు పోతాము. మీరు కూడా అదే విధమైన ఆలోచన చేస్తా ఉన్నప్పటికీ నేను ఒకటే కోరుతా ఉన్నా గౌరవ సభ్యులను, భయాందోళన సృష్టించకూడదు, అపోహలు సృష్టించకూడదు. మన రాష్ట్రం ఇది, మనందరి రాష్ట్రం ఇది ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్రం కాదు. ఈ రోజు ఆ విధమైన ప్రయత్నం కూడా చేయకుండా మీరు కూడా సహకరించమని మీ ద్వారా గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్రం కాదని 4 కోట్ల ప్రజానికం ఆకాంక్ష మేరకే పనిచేస్తున్నామని, ఈ రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలంటే మీరు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి మీరు అనుకూలంగా ఉండండి. ఇక్కడ భేషజాలు లేవు, బేసిలు లేవు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అవకాశం మాకు వచ్చింది. 2% వడ్డీతో తీసుకురావాల్సిన సమయంలో కూడా మీరు 12% ఆ వడ్డీతో తెచ్చి ఆర్థిక నేరగాళ్లకు పనిచేశారు. దయచేసి రాష్ట్రాన్ని ముందుండి నడుపుకుందామని సభ్యులు కోరి ఏ ఒక్క సభ్యుని సస్పెన్షన్ చేయకుండా, ఎక్కడ సభను నిరవధిక వాయిదా వేయకుండా సభ నడిపిన తీరును మంత్రి శ్రీధర్ బాబు గారిని చూసి నేర్చుకోవచ్చని ఆ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా సభ నడిపిన తీరుకు సంబంధించి మనం పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన విజువల్స్ మనము దిశకు సంబంధించి హెడ్లైన్స్ లో చూడొచ్చును. ఆ ఒక్కసారి యా అసెంబ్లీ సమావేశాలు 7 రోజులు జరిగితే 37 గంటల 44 నిమిషాలు సభ నడవడం జరిగింది. 8 బిల్లులు పాస్ చేయడం జరిగింది. 4 షార్ట్ టర్మ్ డిస్కషన్ చేసిన ఈ నెల 9 ప్రారంభం, 21 ముగింపు. సభ పనిచేసిన రోజులు 7, శాసన మండలి పనిచేసిన రోజులు 7, 10 గంటలు 37 గంటలు శాసన మండలిలో 28 గంటలు ప్రశ్నోత్తరాలు 25 శాసన మండలిలో 38 సభ్యుల ప్రసంగాలు 71 మంది అసెంబ్లీలో చేస్తే శాసన మండలిలో 74 చేసింది. ఆమోదం బిల్లులు శాసన మండలి శాసనసభలో 8 స్వల్పకాలిక చర్చలు 4 జరిగినాయి. షార్ట్ డిస్కషన్ శాసన మండలిలో 3 జరిగినాయి. సీఎం ప్రకటన చేసిన సంబంధించింది ఒకటి, డిప్యూటీ సీఎం కు సంబంధించింది ఒకటి. సభలో 71 మంది ప్రసంగించారు. ఎవరిపైనా కోపం లేదు. సీఎం రేవంత్ రెడ్డికి ప్రభుత్వం పైన ఎవరిపైనా కోపం లేదని మానవతా దృక్పథంతో వ్యవహరించాల్సింది ఉందని కోరామని మరణించిన వారిని కూడా బాధ్యతగా నడుచుకోవాలని సంధ్యా థియేటర్ ఘటనపై స్పందించారు. సినీ పరిశ్రమను శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, తెలంగాణను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మాపై ఉందని మంత్రి శ్రీధర్ బాబు గారు ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.